మన ఎండిఓ గారికి, మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎందుకంటే మన పదహారో తారీఖు మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అంతా రావడం జరుగుతుంది. ఎందుకంటే రాయలసీమలో ఇంతవరకు మనకి ఫస్ట్ టైం మనకి మోడీ ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇదే కాదు, జిఎస్టి దాని గురించే కాదు, రేపు ఒక పెద్ద మన మన కర్నూలు నుంచి బెంగళూరు వరకు కారిడార్ అనౌన్స్ అవుతుందని ఇన్ఫర్మేషన్ తెలవడం జరుగుతుంది. కాబట్టి మనం మీరు మహిళలు మీకు బస్సు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు పెట్టడం కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు మహిళలు, ఎందుకంటే ఈ టైంలో కొద్దిగా ఇబ్బంది ఉంది, పనులు ఎక్కువ పోవడం జరుగుతుంది, కూలీలు ఎక్కువ పడడం, వాళ్ళకి ఓరోరికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వచ్చే కూలీ కూడా ఉంది, అది కూడా ఉంది. కాబట్టి మీరు కొద్దిగా అందరు రిక్వెస్ట్ చేసుకొని, ఇప్పుడు మీ చేతిలో ఉంది, మహిళలని తీసుకురావాలంటే మీ చేతిలో ఉంది. మీరు కంపల్సరీగా ఇంటింటికి తిరిగి చెప్పితే కానీ మీకు ఇచ్చిన టార్గెట్ రారు. ఒక మనం ఏదో చెప్పినారులే వచ్చినామా అనేటట్లు ఉండకూడదు. మీరు కొద్దిగా చెప్పుకొని మనం కంపల్సరీ మన మో మోడీ వస్తున్నాడు కాబట్టి మనం అందరం పోదాం, స్వాగతం పలుకుదామని ఇది మీరు మీరు చేస్తే కానీ ఇది ప్రోగ్రామ్ సక్సెస్ కాదు. కాబట్టి మన మండలం నుంచి మనకి ఎందుకంటే దగ్గర కాబట్టి మన మండలం అంతా ఇరవై కిలోమీటర్లు కాబట్టి టార్గెట్ మనకే ఎక్కువ వేయడం జరిగింది. అంటే నాలుగు లక్షల మంది జనాభా కలుస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ నుంచే పదివేల మంది రావాలని చెప్పడం జరిగింది మన నాయకులందరూ. కాబట్టి మీరు అందరూ కష్టపడితే కానీ ఇది సక్సెస్ కాదని మీరు ఇది దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ విజయం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ మళ్ళా తర్వాత అయిపోయినాక ఈ మంది మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని విజయోత్సవ చేసుకున్నామని ఈ స- అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.